పరలోక సైన్య సమూహముతో తేజోవాసుల గుడారములో, పరలోక సైన్య సమూహముతో తేజోవాసుల గుడారములో, పరిశుద్ధుడు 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 అని పొగడెదరు.
దయచేసి అందరు లేవాలి, అందరు లేచి పాడాలి. దయచేసి అందరూ అందరూ.
పరిశుద్ధుడు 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 అని పొగడెదరు. స్తుతించెదను స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. స్తుతించెదను స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. అమాత్యుడా ఆశ్రయుడా ప్రభావ మహిమకు వారసుడా. అమాత్యుడా ఆశ్రయుడా ప్రభావ మహిమకు వారసుడా. స్తుతించెదను స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. స్తుతించెదను స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. వధింపబడిన గొర్రె పిల్ల, నీ రక్తముతో మమ్ము కడిగితివి. వధింపబడిన గొర్రె పిల్ల, నీ రక్తముతో మమ్ము కడిగితివి. నీ శక్తి నీ త్యాగం ప్రభావ మహిమకు వారసుడా. నీ శక్తి నీ త్యాగం ప్రభావ మహిమకు వారసుడా. స్తుతించెదను స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. స్తుతించెదను స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. అమాత్యుడా ఆశ్రయుడా ప్రభావ మహిమకు వారసుడా. అమాత్యుడా ఆశ్రయుడా ప్రభావ మహిమకు వారసుడా, అమాత్యుడా, ఆశ్రయుడా, ప్రభావ మహిమకు వారసుడా, అమాత్యుడా, ఆశ్రయుడా, ప్రభావ మహిమకు వారసుడా, స్తుతించెదను స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. కళ్ళు మూసుకుందాం. ఒకసారి నీ మనసులో, ప్రభా నువ్వెంత గొప్ప దేవుడివి. ఎవరు కళ్ళు తెరవద్దు, వీలైనంత వరకు. ఒకవేళ మీ కుడి చేయి ఖాళీ ఉంటే చేయి పైకెత్తు, రెండు చేతులు ఖాళీ ఉంటే చేతులు పైకెత్తు.
హల్లెలూయా.
ఆయన పరలోకం నుంచి దిగొచ్చాడు కదా.
ఓ my lord.
Lord,
స్తోత్రం.
నువ్వు అమాత్యుడివి, ఆశ్చర్యకరుడివి, ఆలోచనకర్తవు, నిత్యుడగు తండ్రివి, సమాధానకర్తయగు అధిపతివి. నీకు సాటి ఎవరు లేరు. ఈ రాత్రి ఈ ప్రాంతంలో ఎన్టీఆర్ నగర్లో సీయోను ప్రార్థనా మందిర సహవాసంతో కలిసి సేవకులుగా, విశ్వాసులుగా, ఈ ప్రాంత ప్రజలుగా నిన్ను ఆరాధిస్తున్నాం.
హల్లెలూయా. అవును అవును ప్రభు, అవును ప్రభు.
ఆరాధనకి యోగ్యుడా నీకు వందనాలు.
స్తోత్రం.
చెప్పగలవా?
హల్లెలూయా,
నా జీవితాన్ని కనుగొన్న దేవుడివి, నాకు రక్షణ ఇచ్చావు, నీకు వందనాలు.
హల్లెలూయా, హల్లెలూయా,
ఈ రెండు వేల ఇరవై నాలుగులో మరొకసారి క్రిస్మస్ ఆరాధన ఇటు రీతిగా మేమందరము కలిసి, ప్రత్యేకంగా నీ సేవకులందరితో కలిసి నాయన, ఈ ప్రాంతంలో ఉంటున్న సేవకులందరితో కలిసి ఇంత ఘనంగా విశ్వాసులమైంటారు మేము, ఈ ప్రాంత ప్రజలమైంటారు మేము అందరము కలిసి నిన్ను ఆరాధన చేసే గొప్ప భాగ్యమును మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు.
హల్లెలూయా. అవును ప్రభు. మహిమ పొందుకో దేవా, మహిమ పొందుకో.
ఎంత గొప్ప దేవుడు ప్రభా, ఎంత మంచి దేవుడు యేసయ్యా, నీకు వందనాలు. ఆరాధనకి యోగ్యుడా నీకు వందనాలు.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
సర్వ సృష్టికి కారణభూతుడైన దేవుడు, నీకు సాటి ఎవరు లేరు.
అవును, హల్లెలూయా.
Lord, I love you. యేసయ్యా నీకు వందనాలు. చెప్పగలవా?
అవును ప్రభు.
నా కొరకు జన్మించినావు, నీకు వందనాలు.
హల్లెలూయా. స్తోత్రం.
నా కొరకు ముప్పై మూడున్నర సంవత్సరాలు లోకంలో జీవించావు, నీకు వందనాలు.
అవును ప్రభువా.
ఏమని నిన్ను వర్ణించగలం? ఎట్లని నిన్ను ఘనపరచగలం?
స్తోత్రం దేవా.
రాజా నీకు వందనాలు. నీవే మాకు మార్గం, నీవే మాకు సత్యం, నీవే మాకు జీవమై ఉన్న దేవుడివి.
అవును ప్రభు.
జీవాధిపతి నీకు స్తోత్రాలు.
Yes Lord.
యేసయ్యా నీకే వందనాలయ్యా.
హల్లెలూయా,
సర్వోన్నతుడా నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తుతికి
యేసయ్యా యేసయ్యా, ఈ రాత్రి ఇంత ఘనంగా నిన్ను కొనియాడటానికి మాకు ఇచ్చిన శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి కొందనాలు.
Yes Lord. Oh my Lord.
మేమందరము కలిసి, ఒకరు మాత్రమే కాదు, ఇంతమంది మేము కలిసి నిన్ను ఆరాధించటానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు.
Yes Lord. Yes. అవును ప్రభు. వందనాలు, వందనాలు, స్తోత్రం.
సర్వ సృష్టిలోని జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించదా, స్వరమెత్తి పాడి నీ మహిమ కార్యములను ప్రతి స్థలమందు ప్రకటించనా. నీవే మార్గం, నీవే సత్యం, నీవే జీవం, నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు. చప్పట్లు కొడదామా? విడువవు ఎడబాయవు, సంతోషంగా. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. సర్వ సృష్టిలోని జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించదా, స్వరమెత్తి పాడి నీ మహిమ కార్యములను ప్రతి స్థలమందు ప్రకటించనా. ఈ పర్వత శిఖరాకాశం నీ అద్భుత కార్యములే, ఈ పచ్చిక భూమి నదులు నీ చేతి పనియే. ఈ పర్వత శిఖ నీ చేతి పనియే, నీవు లేనిదే ఏమి కలుగలేదు ఆది సంభూతుడా. నీ ఉండగా నాకు భయము లేదు, పరమ జయశాలి. అందరూ చదవా. నీవే మార్గం, నీవే సత్యం, నీవే జీవం, నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. నీవే మార్గం, అందరూ చదవం, సత్యం, నీవే జీవం, నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా, నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. కళ్ళు మూసుకుందామా? నీ రూపములో నన్ను చేసిన పరమ కుమ్మరి, నీ రక్తమునిచ్చి కొన్న జాలి హృదయమా, నీ రూపములో నన్ను చేసిన పరమ కుమ్మరి, నీ రక్తమునిచ్చి కొన్న జాలి హృదయమా, నీవు లేనిదే ఏమి కలుగలేదు ఆది సంభూతుడా.
హల్లెలూయా.
లార్డ్, నన్ను కొనుక్కున్నావు, నీకు వందనాలు.
అవునయ్యా.
నన్ను సృష్టించావు, నీకు వందనాలు.
ఎస్.
ఈ సృష్టిని అద్భుతం, ఈ పర్వత శిఖరాకము నీ అద్భుతం, ఈ పచ్చిక భూమి నదులు నీ చేతి పనులు.
అవును ప్రభు. ప్రభువా.
నీలాగా నన్ను సృష్టించుకున్నావు, నీ పోలికలో నన్ను చేర్చుకున్నావు, నీ రక్తం ఇచ్చి నన్ను కొనుక్కున్నావు.
అవునయ్యా.
ఈ రాత్రి నీ జన్మదిన కార్యక్రమాన్ని సందర్భంగా ఇంత ఘనంగా నిన్ను ఆరాధించే భాగ్యాన్ని ఈ లోకంలో మాకు ఎవరెవరో నిన్ను బట్టే జరిగింది.
అవునయ్యా. అవును.
అందును బట్టి నీకు స్తోత్రాలు, అందును బట్టి నీకు వందనాలు యేసయ్యా.
స్తోత్రం ప్రభు.
బిగ్గరగా చప్పట్లు కొడదామా?
అవును. హల్లెలూయా.
యేసయ్యా నీకు వందనాలు. Thank you Lord, thank you Jesus, thank you my Holy Spirit, heavenly Father, thank you Lord. కళ్ళు మూసుకుందాం, కళ్ళు మూసుకుందాం. ఒక్క మాట అడుగు, ఈ రాత్రి నాతో మాట్లాడవా? ఎన్నోసార్లు మాట్లాడు మా సేవకుల ద్వారా, ఎన్నోసార్లు హెచ్చరించారు మా సేవకుల ద్వారా, ఎన్నోసార్లు ఆదరించారు, ఓదార్చారు, బలపరిచారు. అయినా ఈ రాత్రి నాతో మాట్లాడు, నన్ను మమ్మల్ని బలపరచయ్యా. నీ స్వరం వినటానికి వచ్చాం.
ప్రార్థనలో ఏకీభవిద్దాం. మన సంఘ కాపరి గారు ప్రార్థన చేస్తారు. ప్రార్థన తదుపరి మనసారా నిజమే అయ్యగారు చెప్పినట్టు ఆరాధనలో ప్రభువా ఈ రాత్రి నాతో మాట్లాడవా, ఈ రాత్రి మా హృదయాన్ని బలపరచవా తండ్రి. నీ మాటలు గొప్పవైనవి, నీ మాటల ద్వారా మా హృదయాన్ని బలపరచండి తండ్రి. ప్రభువా ఏ హృదయానికి ఏ వాక్యం కావాలో ఆ వాక్యంతో మీరు మాట్లాడతారని నమ్ముతున్నాం దేవా. మా సంఘ కాపరి ప్రార్థన చేస్తారు, ప్రతి ఒక్కరు ప్రార్థనలు ఏకీభవిద్దాం. తదుపరి
ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, మా కన్న తండ్రి, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు నాయన. ఇదిగో నాయన, ఈ సమయమందు నాయన తండ్రి, మాతో మీరున్నందుకు నీకు స్తోత్రములు నాయన.
ప్రభువా.
అయ్యా, నీతో మేము లేకపోయినా నాయన, మాతో మీరుండి నడిపిస్తున్నందుకు నీకు వందనాలు ప్రభా. గడిచిన మా జీవితాలు తండ్రి, గడిచిన సమయాల్లో సర్వోన్నతుడా నీకు స్తోత్రములు నాయన. ఈ ఆరాధనంతట్లో మీరున్నందుకు నీకు వందనాలు అయ్యా. అయ్యా, ప్రతి విషయంలో మీరు సహాయము చేస్తున్నందుకు నీకు స్తోత్రములు తండ్రి. నా దేవా, నా దైవమానికి స్తోత్రములు అయ్యా. ఈ దినమును తండ్రి ప్రత్యేకంగా మమ్మల్ని ఇచ్చినందుకు నీకు స్తోత్రములు తండ్రి. మేము ఎంతటి వారము తండ్రి, మేమెక్కడ పడి ఉన్నామా మా బ్రతుకులకు తండ్రి వెతికి రక్షించిన ఆయన నీ రక్తము ద్వారా మమ్మను పోషించి కడిగి తండ్రి ఆదరించిన మా కన్న తండ్రి నీ పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, నీ కృప ఇక్కడ ఉంచినందుకు నీకు స్తోత్రములు నాయన. అయ్యా, నీ బిడ్డలందరికీ ప్రభు స్వాధీనములు ఉంచుకున్నందుకు నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా, పిల్లలందరూ తండ్రి చక్కగా నాయన ఆరోగ్యాన్ని ఇచ్చారయ్యా, నీకు స్తోత్రములు నాయన. ఇది మా కార్యము కాదు తండ్రి, మీరున్నారు కాబట్టి ఇది ఇంత జయప్రదం జరుగుతుందయ్యా, నీకు స్తోత్రములు నాయన. అయ్యా, ప్రతి బిడ్డను మీరు దర్శించినందుకు నీకు స్తోత్రములు తండ్రి. ఈ ఆరాధన అంతట్లో మీరు సాయము చేసినందుకు నీకు వందనాలు దేవా. ఇదిగో దైవదాసుని ద్వారా ప్రభు ఆదరణ నడిపించినందుకు నీకు స్తోత్రములు తండ్రి. మా మధ్య మీరు ఉన్నందుకు నీకు వందనాలు ప్రభా. మీరు సహాయము చేయండి, బలపరచండి, ఆదరించండి, సంఘాన్ని భద్రపరచండి అయ్యా. మీరెక్కల చోట్ల భద్రపరచుకుని దానికి కావాల్సిన ఆరోగ్యాన్ని అనుగ్రహించమని అడుగుతున్నాము దేవానికి స్తోత్రములు తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. మా బ్రతుకులు మా తీరును మార్చిన వాడానికి స్తోత్రములు తండ్రి. అయ్యా, నిన్ను ఎంత స్తుతించినా, ఎంత ఘనపరిచినా, ఎంత ఆరాధించినా మా రుణము తీరలేదే, మా రుణము తీర్చలేము తండ్రి. నీకు వందనాలు ప్రభా. మాతో అందరితో మీరు మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, కృప చూపించమని పిల్లలందరినీ మీ స్వాధీనం ఉంచుకొని ముందర కార్యమంతా ప్రభా మీరుంటే మాకు ఆనందమును సంతోషమును నా ప్రభును రక్షకుడును ప్రియకుమారుడైన యేసుక్రీస్తుల వరుసల్లో ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి.